హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గరికి అయితే పాము వస్తే పిల్లి అయితే పట్టేసుకుని తినేస్తుంది ఫ్రెండ్స్. ఈ పాము అయితే ఏమీ చేయదు, వానకట్టు చూడండి. అది మరి చచ్చిందో బతికిందో పాము అయితే చూస్తున్నట్టుంది. నేనైతే దూరంగా తీస్తున్నాము.
అదిగో కదిలింది.
అది కదిలిందండి, అయితే ఏమంటలేదు పాము. అదిగో అదిగో చూసారా కదులుతుంది. అయ్య బాబోయ్ చూడండి, అది ఆ పిల్ల అయితే ఏమీ చేస్తలేదు అనమాట. చీమలు కూడా పట్టేస్తున్నాయి పాపమే.
కదులుతుంటే చూడాలి
కదులుతుంటే అరుతుంది, కదులుతుంటే అరుతుంది. వెళ్ళిపోద్దా పాము, కొట్టినా వెళ్తలేదు అనమాట. పామును శుభ్రంగా సప్పరించేసింది. చీమలు తింటున్నది అది.
పాము తింటుంది. రమ్య నీ మీదకి వచ్చేద్ది రమ్య.
పాము నట్టుకుని వెళ్ళిపోతున్నది.
కొట్టకు,
మా అత్తగారు అయితే కంగారు పడిపోతున్నది ఈ పాముని చూసి. నీళ్ళు వాన కొట్టండి, అది ఏమీ చేయదనుకో, కాకపోతే భయం కదా పాములంటే. అది చూస్తే దానికి భయం కూడా లేదు, తెగ తినేస్తుంది. ఏంటో సప్పరిస్తుందండి, కరుగుతూ కూడా లేదు. విచిత్రాలు అంటే ఇవే అనుకుంటా ఫ్రెండ్స్. మీకు కూడా విచిత్రంగా ఉంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మొన్నప్పుడు
ఇదే ఫస్ట్ టైం. చావలేదు కాకపోతే చీమలు పట్టేస్తున్నాయి, వెంటనే చచ్చిపోతుంది అది అలా చేస్తే.
అదిగో కరిగేస్తుంది.
Bye bye friends.